250 కిలోల పేలోడ్ కెపాసిటీ, 100 కిలోమీటర్ల రియల్ వరల్డ్ రేంజ్, 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్. ఇది zeno యొక్క electric two wheeler motor bike Emara. దీనిని zeno ఇండియాలో విడుదల చేసింది. ఈ బైక్ స్ప్లెండర్ సెగ్మెంట్లో zeno తీసుకువచ్చింది. ఈవీ ఆప్షన్గా మీరు ఈ బైక్ను మార్కెట్లో తీసుకోవచ్చు. మీరు ఈ సెగ్మెంట్లో బైక్ తీసుకోవాలని ఆలోచిస్తుంటే zeno యొక్క Emara మీకు ఒక కొత్త ఎలక్ట్రిక్ ఆప్షన్. వాటితో పాటు ఇందులో ఎలాంటి ఫీచర్లు ఉన్నాయి, బ్యాటరీ కెపాసిటీ ఎంత, రేంజ్ ఎలా ఉంది, ఇంకా ఓవరాల్గా బైక్ డిజైన్లో ఏమి ఆఫర్ చేశారు, అన్నీ మీకు ఈ వీడియోలో తెలుస్తాయి. నమస్కారం, టైమ్స్ నౌ వార్తలకు మరోసారి స్వాగతం. నేను అంకుర్ తనేజా. ఈ zeno emara వీడియోను ప్రారంభిద్దాం. ఇక్కడ నుండి ప్రారంభిద్దాం. దీని ఛార్జింగ్ పోర్ట్ ఇక్కడ ఇవ్వబడింది. మీరు ఇక్కడ చూడవచ్చు. దీని ఛార్జింగ్ పోర్ట్ ఇక్కడ ఈ విధంగా ఇచ్చారు. ఛార్జింగ్ ఎంపికలు మూడు ఉన్నాయి. ఒకటి హోమ్ ఛార్జర్ ఎంపిక, మరొకటి బైక్తో వచ్చే 15 యాంప్ సాకెట్ ఛార్జర్. దీనితో పాటు మీకు స్వాప్ చేయగల ఎంపిక కూడా లభిస్తుంది. దీని ముందు భాగం ఈ విధంగా వెనుకకు జరుగుతుంది. ఇక్కడ దీని బ్యాటరీ ఉంచబడింది. మీరు దీన్ని ఇలా తిప్పి తెరవవచ్చు. ఇక్కడ రెండు బ్యాటరీలు వస్తాయి. మీరు ఈ బ్యాటరీని ఈ విధంగా తీయవచ్చు. మొత్తం మీద రెండు బ్యాటరీలు ఇవ్వబడ్డాయి. అంటే ఒక బ్యాటరీ బరువు సుమారు 17.5 కిలోలు. ఒక బ్యాటరీ బరువు మీకు ఇక్కడ చూడవచ్చు. ముందు డిజైన్ గురించి మాట్లాడితే ఇక్కడ మీకు పూర్తి ఎల్ఈడి క్లస్టర్ లభిస్తుంది. డిఆర్ఎల్లు ఎల్ఈడిలో ఇవ్వబడ్డాయి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లు ఉన్నాయి. ఇండికేటర్లు కూడా మీకు ఇక్కడ ఎల్ఈడిలో ఈ విధంగా కనిపిస్తాయి. సో ముందు వైపు మీరు చూస్తే కొంచెం అడ్వెంచర్ బైక్ ఫీల్ ఉంటుంది. ఎందుకంటే zeno మాకు చూపించిన అడ్వెంచర్ వెర్షన్ను కూడా త్వరలో మార్కెట్లోకి తీసుకురానున్నారు. ఇక్కడ మీకు మొత్తం ఫ్రంట్ డిజైన్ ఇలా కనిపించనుంది. టైర్ల డిజైన్ కూడా కొంచెం మంచి ఫీల్ ఉండేలా ఉంటుంది. ముందు వైపు డిస్క్ బ్రేక్ ఇచ్చారు. ఇక్కడ మీకు టెలిస్కోపిక్ ఫోర్క్స్ ముందు వైపు ఉంటాయి. ఛార్జింగ్ స్లాట్ మీకు ఆ వైపు చూపించాను. ఇది కాకుండా వెనుక వైపు వస్తే నేను పేలోడ్ కెపాసిటీ గురించి మాట్లాడుతున్నాను. ఇది దాదాపు 250 కిలోల బరువును మోయగలదు. అంటే రైడర్, డ్రైవర్తో పాటు ప్యాసింజర్ ప్లస్ లోడ్ మొత్తం కలిపి 250 కిలోల బరువును ఈ బైక్ మోయగలదు. మరియు మీరు ఫ్రేమ్ డిజైన్ను చూస్తే అది చాలా స్టడీగా ఉంది, బరువుగా అనిపిస్తుంది. అయితే ప్యానెల్ ఫిట్టింగ్ మరియు ఫినిషింగ్లో కొంచెం లోపం ఉన్నట్లు అనిపిస్తోంది. అక్కడ అభివృద్ధికి అవకాశం ఉంది. కానీ మొత్తంగా బైక్ చాలా బలంగా కనిపిస్తోంది. వెనుక స్ప్రింగ్ షాక్స్ అమర్చబడి ఉన్నాయి మరియు సామాను రవాణా చేయడానికి సపోర్ట్ కూడా ఇవ్వబడింది. కాబట్టి ఈ బైక్లో ఈ రకమైన ఫ్రేమ్ ఉండడానికి కొన్ని కారణాలు ఉన్నాయి.
వెనుక ఉన్న మొత్తం సెటప్ కూడా మీకు ఫుల్ ఎల్ఈడిలో లభిస్తుంది. టెయిల్ ల్యాంప్స్ లేదా ఇండికేటర్స్ గురించి మాట్లాడితే చైన్ డ్రివెన్ ఈ మోటార్ ఇవ్వబడింది. ఈ బైక్ను చాలా భిన్నంగా లేదా అనుభూతిని కలిగించే మరొక అంశం ఏమిటంటే దీని వెడల్పాటి పొడవైన సీటు అని చెప్పవచ్చు. ఇది పొడవైన సీటు, ఇది ఇక్కడ ఇవ్వబడింది. ఇది ట్యాంక్ భాగం పైన దాకా ఇవ్వబడింది. అక్కడ కూడా కుషనింగ్ ఇవ్వబడింది. కాబట్టి మీకు ఇక్కడ చాలా పొడవైన సీటు లభిస్తుంది. సామాను ఉంచడానికి మీకు ముందు కూడా ఏదైనా కావాలంటే మీరు దీన్ని ఈ విధంగా కూడా ఉపయోగించవచ్చు. ఇటువైపు రండి, ఇక్కడ క్లస్టర్ వైపు. ఇక్కడ మీకు కలర్ డిస్ప్లే ఇందులో లభిస్తుంది. సమాచారం గురించి మాట్లాడితే మీకు ఇందులో రేంజ్ మొదలైనవి, ట్రిప్ మీటర్ ఉంది, ఓడోమీటర్ ఉంది, ఇండికేటర్ ఉంది, ఏ మోడ్ మొదలైన వాటిలో ఉంది. బ్యాటరీ శాతం కూడా మీకు ఇక్కడ చూడడానికి లభిస్తుంది మరియు స్పీడోమీటర్ మీకు ఇక్కడ ఇవ్వబడింది. అవసరమైన ప్రాథమిక సమాచారం ఇవ్వబడింది. ఇక్కడ కుడివైపున ఒక USB charging point కూడా చూడవచ్చు. హ్యాండిల్ బార్ పైకి వస్తే ఇక్కడ మీకు మూడు మోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు మోడ్ల ఆప్షన్ ఇక్కడ ఇవ్వబడింది. ఇంకా దానిపైన ఆర్ అంటే రివర్స్ బటన్ ఇవ్వబడింది. ఇది స్టార్ట్ స్టాప్ బటన్ ఇక్కడ చూడవచ్చు. ఈ కిల్ స్విచ్ ఇటువైపు ఇవ్వబడింది. ఎడమవైపుకు వస్తే ఇక్కడ ఈ క్రూజ్ కంట్రోల్ బటన్ కనిపిస్తుంది. అయితే ఇది ప్రస్తుతం ఫంక్షనల్గా లేదు. కానీ zeno కోసం దీన్ని క్రూజ్ కంట్రోల్ ఆప్షన్గా తరువాత తీసుకురానున్నారు. ఇప్పుడు పనిచేయడం లేదు. ఇక్కడ మీకు హై బీమ్, లో బీమ్ ఇండికేటర్ మరియు హార్న్ స్విచ్ ఈ విధంగా ఎడమవైపున లభిస్తాయి. zeno యొక్క ఎలక్ట్రిక్ బైక్ ఎంఆర్ఆర్లో అందిస్తున్న లుక్, ఫీల్ మరియు ఫీచర్ల చూసాం. ఇప్పుడు పవర్ ఫిగర్స్ ఏమిటి? zeno తన ఈ ఎంఆర్ఆర్ ధర ఎంత ఉంచింది? మీకు ఎలాంటి ఆప్షన్లు లభించనున్నాయి? ఎందుకంటే ఈ మీటర్ రాయ్ కూడిన ఆప్షన్ ఉంది, బ్యాటరీతో కూడిన ఆప్షన్ కూడా ఉంది. కాబట్టి వాటి ధరలు ఏమిటి? దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు పవర్ గురించి మాట్లాడితే ఇందులో 4 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ ఇవ్వబడింది. ఇది 8 కిలోవాట్ల పీక్ పవర్ మరియు 330 న్యూటన్ మీటర్ల పీక్ టార్క్ను ఇస్తుంది. నేను చెప్పిన టాప్ స్పీడ్ 90 కిలోమీటర్లు. అలాగే ఇది 0 నుండి 60కి 7.8 సెకన్లలో చేరుతుంది. ధరల గురించి మాట్లాడితే దీని బేస్ ధర అంటే battery as a service option దగ్గర బేస్ ధర సుమారు 64,000 ఉంది. దానిపైన మీరు దాదాపు 1500, 2502 ప్యాకేజీలలో ఏదో ఒకటి ఎంచుకోవాలి. అయితే దీనితో పాటు మీరు బ్యాటరీతో బైక్ కొనాలంటే అక్కడ దీని ప్రారంభ ధర ₹1,00,000 పడుతుంది. మీకు మూడు ఆప్షన్లు ఉంటాయి, ఎందుకంటే 5,000, 10,000, 20,000 బుకింగ్లకు వేర్వేరు ధరలు ఉంటాయి. ఆ తర్వాత బ్యాటరీతో కూడిన ఆప్షన్తో దీని ధర 1,20,000 ఉండనుంది ఈ zeno emara motor సైకిల్లో.
సో ఇవి zeno యొక్క ఎంఆర్ఆర్ ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ గురించి వివరాలు.